ఆహారం మనకి సాత్విక, రాజసిక, తామసిక అని మూడు రకాలు ఉంటాయి. గణపతి దగ్గర తీసుకొచ్చి కనీసం ఆలోచించేటువంటి వాళ్ళు మాంసాహారం తీసుకొచ్చి పెడతారా ఎవరైనా? లేదా బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ అయినా తీసుకొచ్చి పెడతారా? పెట్టరు. సాత్వికమైనటువంటి ఆహారమే పెడతారు. ఎందుకు సాత్వికమైన ఆహారం పెడతారు అంటే, బుద్ధి సాత్వికంగా ఉంటేనే మనం ఆలోచన శక్తి పెరుగుతుంది. ఆలోచన శక్తి పెరగాలి అంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. మరి అటువంటి ఆహారం తీసుకోవాలి అంటే సాత్వికమైనటువంటి బుద్ధి కావాల్సినటువంటి సాత్వికమైన ఆహారమే తీసుకుంటారు. రాజసికమైన ఆహారం తీసుకోవాల్సినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఉదాహరణకి బోర్డర్లో ఉన్నటువంటి సైనికులు కావచ్చు, ఆ దృఢంగా ఉండి రక్షించేటటువంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు రాజసికమైన ఆహారం తినాలి. తామసికమైన ఆహారం మనిషికి ఎవరికి అవసరం లేదు, అవి జంతువులు తినేటువంటి ఆహారాలు. కానీ ఇప్పుడు తింటున్నా అది వేరే విషయం అనుకోండి. రాజసిక తామసిక ఆహారాలు మాత్రమే మనిషి మనిషి తినాల్సినటువంటివి. అది కూడా తామసికమైన ఆహారాలు కొన్ని కొన్ని సమయాల్లో మాత్రమే స్వీకరించాలి, మిగిలిన సమయాల్లో సాత్వికమైన ఆహారం స్వీకరించాలి. అలా స్వీకరించిన మనిషి బుద్ధి మేధాశక్తి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇంతసేపు చెప్పినటువంటి ప్రవచనంలో కావచ్చు, ఈ మూర్తిలో కావచ్చు, చూడగానే ఈ మూర్తి ఎందుకు ఇలా ఉంది చూడగానే ఒక ఆలోచన వచ్చేయాలి. ఏ మండపంలో ఏ బొమ్మ పెట్టారు? బాస్పట్లు వేసుకున్న గణపతి పెట్టారా? కాలు చాపిన గణపతిని పెట్టారా? నాలుగు చేతులు ఎత్తిన గణపతిని పెట్టారా? తొడ ఎడం పక్కన పెట్టిన గణపతిని పెట్టారా? కుడి పక్కన పెట్టిన గణపతిని పెట్టారా అని ఆలోచించడం కాదు. గణపతి రూపంలో ఉన్నటువంటి తత్వాన్ని ఆలోచించాలి. తొమ్మిది రోజులు అయిన తర్వాత పదో రోజు మాయమైపోతుంది, ఇక్కడేం ఉండదు. కానీ ఈ రూపం వచ్చే ఏడాది వరకు కూడా, గణపతి నవరాత్రుల వరకు కూడా బుద్ధిలో నిలపాలి అని అంటే బుద్ధి చేత ఆలోచించాలి. బుద్ధి చేత ఏం ఆలోచించాలి? ఆ రూపాన్ని మనస్సులో పరమాత్మను ఒక సింహాసనం వేసి కూర్చోబెట్టమని చెప్పింది శాస్త్రం. అటువంటి సింహాసనంలోనే పరమాత్మ కూర్చున్నట్టుగా మనకు కనబడుతున్నాడు కదా. రాజాదిరాజాయ ప్రసీద సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం. ఎక్కడ విన్నట్టుంది ఇందాక అర్చకుల వారు మంత్రపుష్పం చెప్పినప్పుడు, రాజాదిరాజాయ ప్రసీద సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే తమే కామాం కామ కామాయ మహ్యం. అయ్యా, నీవు ఈ గణాలు, ఈ గుండె, కిడ్నీ, రక్తం, మాంసం, అస్థి, శుక్ల, మేధ అనే సప్తధాతువులు, పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలుగా కూడుకున్నటువంటి గణాలు ఏవైతే ఉన్నాయో, ఈ శరీరం అనేటువంటి గణాలతో కూడుకున్నటువంటి నేను అడ్డదిడ్డంగా ఆలోచిస్తున్నానయ్యా. ఈ హృదయ కుహరంలో సింహాసనం వేశాను నీకోసం, కానీ నిన్ను ఎలా పిలవాలో తెలియదయ్యా. నాకు తెలిసింది జై గణేశ జై గణేశ ఓం గంగణపతయే నమః, అది తప్ప నాకు ఇంకేం తెలియదయ్యా, ఏమీ తెలియదు నాకు, అమాయకుణ్ణి. మరి నువ్వు రావాలి అని అన్నప్పుడు బుద్ధి లోపల రూపం ఉంటేనే కదా మనసులోకి వచ్చేది. అయితే తొమ్మిదో తారీఖు తొమ్మిది రోజులు మళ్ళీ వచ్చే సంవత్సరం చూసుకుందాంలే అని అనుకోకుండా ఈ సింహాసనం మీద అధిష్ఠించినటువంటి స్వామి ఒక్కసారి రూపాన్ని చూడండి, గమనిస్తూ నేను చెప్పేదాన్ని మన మీ బుద్ధిలో గీసుకోండి. ఆ ఎవరైతే ఎంత అందంగా గీసుకుంటారో ఈ తొమ్మిది రోజులు అయ్యే లోపల వారి బుద్ధిలో నుంచి మనస్సులోకి స్వామి వచ్చి చేరి తీరతారు ఖచ్చితంగా.